ప్రజలందరికీ జూన్ నెల ఎనిమిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను పదహైదు పదహారు వచనం. దేవుడు మనలను సేవకులుగా సిద్ధపరచగోరి ఆయన మనలను అనేక పరీక్షల ద్వారా తీసుకొని వెళ్ళును. రెండో రాజులు రెండు ఒకటిలో ఏలియాయు ఎలీషాయు కలిసి గిల్గాలు నుండి వెలుచుండిరి. గిల్గాలు అనగా దొరలింపబడుట. యెహోషువ ఐదు తొమ్మిది. గిల్గాలులో ఏలియా ఎలీషాకు చూపినదేమనగా, ఎలీషా పరిచర్య శక్తివంతముగా ఫలవంతముగా నుండవలెనని నా తాను నిందకు దూరముగా నుండవలెననున్నదియే. దేవుని సేవకులమైన మనము శోధనలకు గురి అయి బలహీనతలు కలిగి అపవిత్రపరచబడుచున్నాము. ఆ విధముగా పాపమును బట్టియో పతనమును బట్టియో ప్రభువు నామమునకు నిందను తెచ్చువారముగా నుందుము. కానీ ఎప్పుడైతే మనలను మనము తగ్గించుకొని మన అపవిత్రతను, పతనమును, బలహీనతను ఒప్పుకొని కడుగబడుట కొరకు విశ్వాసముతో పరిశుద్ధ రక్తమును కోరుకుందుమో అప్పుడు మన నింద తొలగించబడును. ఇప్పుడు మనలను మనము నిందించుకొనవసరము లేదు. కానీ ప్రభువు ఎదుట మనలను మనము ఎడతెగక దీనులముగా చేసుకొని ఆయనను క్షమాపణ కోరుకొని మన హృదయములలో మనము గుర్తించని అంతరంగిక బలహీనత కానీ, అపవిత్రత కానీ, పతనము కానీ మన తలంపులలో, మాటలో, క్రియలో కలదేమో చూపించుమని అడగవలెను. తరువాత ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుము. రెండో రాజులు రెండు రెండు అని ఎలీషాతో అనెను. బేతేలు అనగా పరలోక గృహము, దేవుని ఇల్లు. ఒక భవనమును చూచి అది దేవుని ఇల్లు అని నీవు పిలవకుండునట్లు నిశ్చయపరచుకొనుము. దేవునికి మనము ఉపయోగకరముగా నుండవలెననినా, ఆయన పరిచర్యలో ఫలవంతముగా నుండవలెననినా మనము దేవుని గృహం అనగా నేమో, దాన్ని నిర్మించుటలో మన భాగమేమో ఎరిగి ఉండవలెను. దేవుని మందిరము అనగానేమో మనము ఎరిగి ఉండవలెను. దేవుని ఇల్లు కట్టుటకు ప్రభువు మనలను పిలుచుచున్నాడు గాని వివిధ శాఖలు, తెగలు, సమూహములు, క్షమించండి, సహవాసములు, గుంపులు ఏర్పాటు చేయుటకు కాదు. ఒకటో పేతురు రెండు ఐదు ప్రకారము ఆయనకు ఆత్మ సంబంధమైన మందిరము కావలెను. క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము చేత విమోచించబడి తిరిగి జన్మించిన ప్రతివారు దేవుని ఇంటిలో సజీవమైన రాయి అగుదురు. మనము ఇట్టి ఆత్మీయ గృహమును నిర్మించవలెనని దేవుడు కోరుచున్నాడు. ఎఫెసీ రెండు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, హెబ్రీ మూడు ఆరులో ఇట్టి గృహమే ఆయనకు నివాస స్థలమని ప్రభువు చూపించుతున్నాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అను పునాది రాతిపై ఆయన ఇల్లు కట్టబడవలెననున్నది దేవుని ప్రణాళిక. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిరసత్వం క్రింద ఆయన జత పనివారముగా మనము కట్టవలెను. మనము నమ్మకముగా దేవుని సేవించుటకు ముందు ఆయన ఆత్మీయ గృహము యొక్క నిజమైన ప్రత్యక్షతను గ్రహింపును పొందిన వారముగా నుండవలెను. మన సువార్త ప్రకటన ద్వారా, మన సాక్ష్యం ద్వారా ఎవరైతే రక్షించబడిరో వారు కూడా దేవుని ఇల్లు కట్టబడుటలో తమ భాగమును ఎట్లు తీసుకొనవలెనో నేర్చుకొనున్నట్లు మనము నిశ్చయం చేసుకొనవలెను. నిజముగా దేవుని గృహం అనగానేమో, దాని విషయమైన ఆయన ఉద్దేశములు తలంపులు ఏమో అర్థం చేసుకొనుటకు కొన్ని నెలలు సంవత్సరములు పట్టవచ్చును. ఆయన సమాధానం ఏలుబడి చేయు స్థలములో దానిని కలిగి ఉండవలెనని ఆయన కోరుచున్నాడు. మన పరిచర్య ద్వారా దేవుని ఇల్లు నిర్మించబడని ఎడల మన సేవలన్నీ కర్ర, గడ్డి, కొయ్యకాలు వలె ప్రభు దృష్టిలో ఉండటేగాక అవి పూర్తిగా వ్యర్థమగును. దేవుని ఇంటి నిర్మాణంలో మన పాలి భాగమును యథార్థముగా ఎట్లు తీసుకొనవలెనో మనము నేర్చుకొనవలెను. రెండో రాజులు రెండు మూడులో ప్రవక్తల శిష్యులు ఎలీషా జతపని వారైనప్పటికీ అతనిని నిరుత్సాహపరచిరి. మనము దేవునికి విధేయత చూపించగోరినప్పుడు తరచుగా మన బంధువులు, స్నేహితులు, సహచరులు మనలను ఆటంకపరచుటకు ప్రయత్నించి మనము దేవునికి విధేయత చూపిన యెడల శ్రమపడవలసి వచ్చునని మనకు సలహానిచ్చుదురు. మనము నిజముగా దేవుని పిలుపునకు విధేయత చూపిన యెడల హృదయపూర్వకముగా ఆయనను సేవించి ఆయన ఇంటి విషయమైన ఆసక్తి గలవారమైన యెడల శరీర సంబంధమైన ఈ బంధుత్వముల నుండి మనలను మనము ప్రత్యేకపరుచుకొనగలము. అందరికీ వందనాలు. Thank you.